ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, బాబావారి కృప కరుణ కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఉన్నాను. అయితే బాబావారు ఈ వీడియో లో ఏ సందేశాన్ని మనకు ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మొదటిసారిగా వీడియో చూస్తూ ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, బాబావారి భక్తులకు షేర్ చేయండి. అంత మాత్రమే కాదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాబావారు మనకు ఏ సందేశం ఇచ్చినా కూడా అది మనకు ఎంతగానో మన మనసులను తాకి మనకు ఎంతో ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగిస్తుంది. ఆ నమ్మకము అన్నదానికి నాకు మీతో ఒక విషయం పంచుకోవాలని ఉంది ఫ్రెండ్స్. బాబావారి హారతి జరుగుతూ ఉంది రాత్రిపూట, సేజ్ హారతి. అయితే ఇప్పుడు రెగ్యులర్గా చాలామంది బాబా భక్తులు పలకరిస్తూ ఉంటారు కదా. బాబావారి టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంత అనురాగం అంతా మనెక్కడా కనిపించదు. బాబావారి బిడ్డల దగ్గరున్న ఆ ప్రేమ అవి ఎంతంటే చిన్న పిల్లల్ని కదిలించినా కూడా ఎంతో నిబద్ధతగా ఉంటారు. అయితే నాకు చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా పెద్దవారు వరకు కూడా చాలా అభిమానంగా ఉంటాము ఉంటారనమాట. నేను కూడా అందరితో అలానే ఉంటాను. అయితే ఒక పాప రెగ్యులర్గా వస్తుంది. ఆ పాప బీటెక్ అయిపోయింది, తనకి రీసెంట్గా మ్యారేజ్ కూడా అయింది. చక్కగా నేను చాలా ముచ్చటగా చూస్తూ ఉంటాను ఆ పాపని. ఎవ్రీ థర్స్డే మాత్రం మిస్ అవ్వకుండా బాబావారి దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేసి ఆంటీ బాగున్నారా అని ప్రేమగా పలకరిస్తుంది. ఆ పాప చక్కగా ప్రదక్షిణాలు చేస్తూ ఉంది. ఎలక్షన్స్ కదా, దాని గురించి అవి మాట్లాడుకున్నాము. అయితే అయ్యాక పా ఆంటీ మరి మీరు బాబావారు హారతి అయ్యే లోపల నేను ప్రదక్షిణాలు చేసుకుంటాను అని చెప్పి చక్కగా ప్రదక్షిణాలు ఇవి చేసేసింది కంప్లీట్గా. ఈ లోపల సేజహారతి వచ్చేసింది. నేను కూడా సేజహారతిలో పాల్గొని ఒక్కసారి బ్యాక్ సైడ్ చూస్తే ఆ పాప ఉందన్నమాట. సరే ఆ పాప హారతి పాడుకుంటూ ఉంది చక్కగా. అయిపోయాక నేను బ్యాక్ సైడ్ హారతి అయిపోయిన తర్వాత అలాగ నుంచున్నాను. ఇంకా కంప్లీట్ హారతి అయిపోయింది కానీ అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ప్రదక్షిణాలు అవి చేసుకుంటూ బాబావారి బాబావారి దగ్గరికి చక్కగా దర్శనానికని వెళ్తూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు. నేను ఆ పాపను చూస్తున్నాను అనమాట. అంటే మామూలుగా చూస్తున్నాను. ఆ పాప ఒక్కసారి ఏంటో మామూలుగా క్యూ లైన్లో వెళ్తాం కదా, ఆ కడ్డీని పట్టుకుని ఒక్కసారిగా తూలినట్టుగా ముందుకు ఎంత దూరం వెళ్ళి పడింది అంటే, ఇక్కడ నుంచున్న పాప చాలా లాంగ్ వెళ్ళి ఎగిరి పడిందండి. నేను చూస్తూనే ఉన్నాను. అక్కడ అక్షింతలు వేసే పూజారి గారి టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్కి ప దగ్గర పడిపోయింది. అక్కడ అది వచ్చి గోడుగా ఉంటుంది అనమాట. అక్కడ టంగ్ మని చాలా పెద్ద సౌండ్ వచ్చిందండి. టెంపుల్లో వాళ్ళందరూ పరిగెత్తుకొచ్చేసారు. అంత సౌండ్ అనమాట. వెనక్కి తిరిగి చూసేవారు చూసి పరిగెత్తుకుంటూ వచ్చారు. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నేను చూస్తూ ఉండగా పడిపోయింది పాప, నేను చూస్తూ ఉండగా పడిపోయింది పాప అని చెప్పి అంటూ ఆ పాపను లేపితే చక్కగా మా వెంటనే లేసేసిందండి. ఆ ఏంటి ఎంత గొప్ప మిరాకిల్ లాగా అనిపించిందో. అంటే ఆ పాపకు పడిపోయాను అన్న ఇదిలో తిమ్మిరిలో ఏం తెలియట్లేదా, లేదంటే అంత పెద్ద సౌండ్ వచ్చి అంత పెద్ద ఎంత పెద్ద దెబ్బ తగలాలి, ఎక్కడైనా తగిలిందేమో అని నేను వెతుక్కుంటున్నాను. కానీ ఎక్కడ అసలు దెబ్బ తగిలిన ఛాయలే కనిపించట్లేదు. ఆంటీ నేను నాకు హారతి అయ్యింది పాడాను, తర్వాత నాకేం జరిగిందో నాకేం తెలియలేదు అని అన్నది. అవునా, ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం, అంత పెద్ద సౌండ్ టేబుల్ టంగిని తగిలితే నేనైతే మాత్రం ఎక్కడో తగిలిందని ఇంకా ఇంకా వెతుకుతున్నానండి, తలంతా పట్టుకుని బ్లడ్ ఏమన్నా కారుతుందేమో అని చెప్పి. అసలు ఏమీ లేదు. కూర్చోబెట్టి కొంచెం వాటర్ తాగమ్మా అంటే గబగబా వాటర్ టూ గ్లాసెస్ తాగింది. ఏంట్రా ఎందుకు అలా జరిగింది అంటే ఏమో తెలియదు అంటే మామూలుగానే ఉంది, నాకు అసలు ఇప్పుడు ఏమీ లేదు ఏమీ లేదు అంటుంది. నేను అప్పుడే అన్నాను, వెంటనే అన్నాను అందరితోటి, ఇది గొప్ప బాబావారి మిరాకిలు, ఇది కేవలం బాబావారు మాత్రమే చేశారు, ఏదో పెద్ద కర్మని బాబావారు ఆ పాప దానిలో నుంచి తీసేశారు అని చెప్పి నేను అన్నానండి, అప్పుడే అన్నాను. అట్లాగే బాబావారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నా యందు ఎవరి నా యందు ఎవరికైతే నా దృష్టి కలదో వాని యందే నా కటాక్షము కలదు అని చెప్తూ ఉంటారు కదా బాబావారు. అయితే నిజమేనండి. మరి ఆ పాప ఎప్పుడు చూడండి ప్రతి గురువారం రెగ్యులర్గా వస్తుందండి అసలు.
అంతే. ఆ దృష్టి బాబావారి దృష్టిలో ఆ పాప ఉన్నది కాబట్టి ఆ బాబావారు ఆ పాపకి ఎంతో పెద్ద కర్మను తీసేశారు అని నేను గట్టిగా చెప్పగలను. బాబావారి మాటల్లో చక్కని నిగూఢమైన అర్థం ఇమిడి ఉంది. సామాన్యంగా దృష్టి అనేది కళ్ళకు సంబంధించిన చర్యగా చెప్తూ ఉంటాం కదండి. కానీ బాబా పలికిన దృష్టి అనే పదంలో జ్ఞానేంద్రియానికి సంబంధించిన భావాన్ని పలికారనమాట. ఇద్దరు మిత్రులు ఉండేవారంటండి. వారిలో ఒకరికి బాబావారిపై భక్తి విశ్వాసం ఉన్నాయంట, మరొకరికి నాస్తికుడంట ఆయన. బాబావారు భక్తుడు మాత్రం ప్రతిరోజు ఈ పాపలాగా బాబా మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాడనమాట. ఒకరోజు అతడు మందిరానికి వెళ్తూ ఉండగా త్రోవలోనంటండి అతని మిత్రుడు కలిశాడంట. ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా మందిరం రాగానే భక్తుడు అన్నాడంట తన మిత్రుడితో, నేను వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను అని చెప్తే అతని మిత్రుడు, నేను బయటే ఉంటాను, నువ్వు వెళ్ళిరా మిత్రమా, అన్ని దర్శనం చేసుకునిరా అని అన్నాడంట. భక్తుడు దర్శనం చేసుకుని వస్తూ ఉండగా అతనికి తేలు కుట్టిందంట. అత అప్పుడు అతను ఎంతో బాధపడుతూ బయటకు వచ్చాడంట. బయట ఉన్న మిత్రునికి ఒక రూపాయి దొరికిందంట. ఇద్దరు కలిసి నడుస్తూ జరిగిన జరిగిన సంఘటనల్ని ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నారంట. అంతలో వారికి ఒక సాధువు, అదే చెప్తా ఉంటాం కదండి, ఎదురు వచ్చాడంట. భక్తుడైన మిత్రుడు అడిగాడంట ఆ సాధువుని, స్వామి, నేను బాబావారిని నమ్మి ఎంతో భక్తిగా ఉన్నాను కదా, అయినా నన్ను తేలు కాటు వేసింది అన్నాడు. అప్పుడు సాధువు, నాయనా, నీకు ఆ సమయంలో ప్రాణగండం ఉన్నది, బాబావారి అనుగ్రహం ఉండడం వలన ఆ చిన్న తేలు కాటుతో బయటపడ్డావు అని ఆ సాధువు చెప్పాడంట. బాబావారు తన దయతో స్వల్ప ఇబ్బందితో నిన్ను బయటపడేలా చేశారు. ఎప్పుడూ నీవు బాబావారి యందు దృష్టి పెట్టావు కాబట్టే నీ యందు బాబావారి కరుణా కటాక్షాలు చూపారు అని ఆ సాధువు చెప్పాడంటండి. భావాన్ని అనుసరించే మనకి ఆ ప్రతిఫలం అనేది ఎప్పుడు ఉంటుందని మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం కదా ఫ్రెండ్స్. అదే జరిగింది. ఆ బాబావారు బా మన భావాల్ని గమనిస్తూ ఉంటారండి. మనం ఎప్పుడూ ఆయన కనుసైగల్లోనే ఉంటాము. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, తల్లి నేనెప్పుడూ నీ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా అని చెప్తూ ఉంటారు. అయితే మనం ఈరోజు ఆ దాన్ని బట్టే అనుసరించి ఉంటుందని చెప్పి మనం ఫలితం కూడా ఉంటుందని తెలుసుకున్నాము. ఈరోజు మనం పారాయణ చేసుకుందామండి. బాబావారి సాయి ప్రేమామృతంలోకి తొందరగా వెళ్ళిపోదామా మరి? దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగరంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణ చేయడమే పారాయణ. అయితే శ్రీ సాయి సచ్చరిత్ర పదవ అధ్యాయంలోకి మనం వచ్చామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యోం నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామ చంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. నిరతం బ్రహ్మస్వరూపంలో స్థితులై ఉన్నవారిని, సకల ప్రజల శ్రేయస్సులో నిమగ్నులైన వారిని భక్తిపూరిత మనసులతో నిరంతరము స్మరించండి. వారిని స్మరించినంత మాత్రాన జనన మరణ భ్రమణం తొలగిపోతుంది. ఇదే సాధనలలో ఉత్తమమైన సాధనం. దీనికోసం ఒక గవ్వైనా ఖర్చు కాదు. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం సునాయాసంగా హస్తగతం అవుతుంది. ఇంద్రియాలు దృఢంగా ఉన్నంత వరకు ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇతర దేవతలందరూ మాయ, గురువు ఒక్కరే శాశ్వతమైన దైవం. వారి చరణాల యందు విశ్వాసం ఉంచితే వారు విధివ్రాతను మార్చగలరు. ఉత్తమమైన సద్గురు సేవతో ప్రపంచ సుఖదుఖాలన్నీ నిర్మూలనమవుతాయి. న్యాయము, మీమాంస, ఘటఘటాది అధ్యయనము అవసరం లేదు. సద్గురువు నావికుడైతే అది భౌతిక, ఆధ్యాత్మిక, అధిదైవికమును తాపత్రయ దుఃఖాల నుండి భావికులైన భక్తులు తరింపబడతారు. లౌకికమైన ఈ సాగరాన్ని దాటటానికి నావికునిపై విశ్వం విశ్వాసముంచాలి కదా. అట్లే భవసాగరాన్ని దాటటానికి గురువు యందు విశ్వాసం ఉంచాలి. గురువు శిష్యుల భక్తి శ్రద్ధలను గమనించి వారికి జ్ఞానాన్ని కరాతలామలకం చేస్తారు మరియు ఆనంద లక్షణమైన మోక్షప్రాప్తిని అనాయాసంగా హస్తగతం చేస్తారు. ఎవరి దర్శన మాత్రంతో హృదయగ్రంథి విడిపోయి విషయ వాసనలన్నీ తొలగిపోతాయో మరియు సంచిత క్రియామాణ కర్మలు క్షీణించిపోతాయో అట్టి సద్గురువు చరిత్రను నేను గానం చేస్తాను. అష్టమ అధ్యాయంలో మానవ జన్మ యొక్క ప్రయోజనము, నవమ అధ్యాయంలో భిక్షావృత్తి యొక్క ప్రాముఖ్యాన్ని విన్నారు. బాయిజామాయి యొక్క రొట్టె కూర గురించి కుశాల్ చందు సమాచారము, మహల్సాపతి తాత్యాల శయన పద్ధతి శ్రవణానందముగా వర్ణించడము అయింది. ఇప్పుడు శ్రోతలు సావధాన చిత్తులై బాబా యొక్క చరి తరువాతి చరిత్రను, వారు ఎక్కడ ఎలా శయనించేవారు, ఎలా ఎక్కడెక్కడ విహరించేవారు అన్న విషయాలను వినండి. బాబా లౌకిక జీవనం ఎంత ఉత్తమం ఉత్తమం. హిందువులు మహమ్మదీయులు ఉభయులకు వారు తల్లి. పులి మేకల వంటి సహజ శత్రువులకు వారు విశ్వాసధామం. అవి వారి వద్ద ఏ భయము లేకుండా ప్రేమగా విహరించేవి. ఆహారం గురించిన కథ అయ్యింది. ఇప్పుడు బాబా ఎలా ఉండేవారు, ఎలా శయనించేవారో శ్రోతలు శ్రద్ధగా వినండి. నాలుగు మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల చెక్క పలకకు రెండు వైపులా గుడ్డ పేలికలు కట్టి దానిని పైకప్పుకు వేలాడగట్టి బాబా దానిపై పరుండేవారు. వారి తల వద్ద, కాళ్ల వద్ద దీపాలు వెలుగుతూ ఉండేవి. వారు దానిపైకి ఎప్పుడు ఎక్కేవారో ఎప్పుడు దిగేవారో ఎవరు చూసి ఎరుగరు. దానిపై మెడ వంచుకుని కూర్చునేవారు లేదా దానిపై నిద్రించేవారు. కానీ వారు దానిపైకి ఎక్కడము దిగడము ఎవరికీ తెలియదు. చింకీ గుడ్డలతో కట్టిన ఆ పలక బాబా బరువును ఎలా భరించేది? వారి వద్ద మహామహా సిద్ధులు ఉండగా ఆ పలక ఏ పాటిది? అది నామమాత్రానికే. అతి సూక్ష్మమైన నలుసు కళ్ళలో గ్రుచ్చుకోగలిగినప్పుడు అణిమా సిద్ధి గల బాబా అవలీలగా చెక్కపైకి చేరుకోగలరు. బాబా చీమల, దోమల, క్రిముల రూపంలో సునాయాసముగా సంచరించేవారు. అణిమా సిద్ధి వారి ఇంటి దే దాసి కాగా దోమల కావటానికి వారికి ఎంతసేపు? ఆధారం లేకుండా ఆకాశంలోనైనా ఉండగలిగే వారికి చెక్క పలక ఒక లెక్క. అణిమ, మహిమ, లగిమ వంటి అష్టసిద్ధులు, నవనిధులు బజ్జాంజలితో వారి సన్నిధిలో రెండు వైపులా నిలబడగా వారికి చెక్క పలక కేవలం నిమిత్త మాత్రం. చీమలను, క్రిమి కీటకాలను, కుక్కలను, పందులను, పశుపక్షులను, వారి చ మనుషులను, రాజును, పేదను, చిన్నవారిని, పెద్దవారిని అందరినీ బాబా సమానంగా చూచేవారు. మూడున్నర మూరల శరీరంతో షిరిడీలో ఉంటున్నట్లు పైకి కనిపించినా పుణ్యరాశి అయిన ఆ మహారాజు సర్వ హృదయవాసి. వారు పైకి లోకులకు మార్గదర్శిగా ఉన్నట్లు ప్రవర్తించినా లోపల ఎవరితోనూ ఏ సంబంధము లేకుండా ఉండేవారు. లోపల ఏ కోరికలు లేకుండా ఉన్నా పైకి భక్తుల ఎడల మోహాపాశంతో బంధింపబడి ఉన్నట్లు కనిపించేవారు. అంతరంగంలో అత్యంత నిష్కామంగా ఉండేవారు. బయట భక్తుల కోసం ఏవో కోరికలతో ఉన్నట్లు ఉండేవారు. పైకి కోపాన్ని ప్రదర్శించినా వారి అంతరంగం ఆత్మశాంతికి నిలయం. పైకి పైశాచిక ప్రవృత్తితో కనిపించినా వారు లోపల పరబ్రహ్మ స్థితిలో ఉండేవారు. పైకి ప్రపంచపు వ్యవహారాలలో చిక్కుకున్నట్లు కనిపించినా వారికి లోపల భేదభావం లేని ప్రేమ. వారు ఒకప్పుడు ప్రేమతో చూసేవారు, మరొకప్పుడు రాయి పుచ్చుకుని పరిగెత్తేవారు. ఒకప్పుడు చివాట్లు పెట్టినా మరొకప్పుడు ఆనందంగా కౌగిలించుకునేవారు. ఒకప్పుడు ఓర్పుగా సహనంతో సమాధి అవస్థలో ఆనందంగా ఆత్మస్థితులై ప్రశాంతంగా ఉండేవారు. లేదా భక్తుల ఎడ ప్రసన్న చిత్తులై ఉండేవారు. ఎటూ కదలక నిశ్చింతగా మౌనంగా ఎల్లప్పుడూ ఒకే ఆసనంలో తల్లీనులై ఉండేవారు. వారి చేతిలో సటకాదండం ఉండేది. వారికి కీర్తి కండూతి లేదు, ధనాపేక్ష లేదు. చిత్తవృత్తిని నిరోధించిన యోగంతో ప్రాణరక్షణకు భిక్షను తీసుకుని కాలక్షేపం చేసేవారు. సన్యాసి వేషంలో ప్రత్యక్ష యతీశ్వరుని వలె ఉండేవారు. వారి చేతిలో ఉండే సటకాయే దండము. అల్లా మాలిక్ అని ఎల్లప్పుడూ అంటూ భక్తులపై ప్రేమను కురిపించేవారు. మానవ రూపంలో అవతరించిన సాయి యొక్క సగుణ రూపం అది. ఇది మన మనపూర్వ పుణ్య పుణ్యార్జితం వలన అమూల్యమైన ఈ సంపద అదృష్టవశాత్తు మనకు లభ్యమైంది. సాయిని ఒక మానవునిగా భావించిన వారు మందమతులు, మందభాగ్యులు. వారి విధి విచిత్రమైనది. వారికి ఈ భాగ్యం ఎలా ప్రాప్తిస్తుంది? సాయిబాబా ఆత్మబోధకు గని, పూర్ణ ఆనంద విగ్రహం. భవర్ణవాన్ని దాటడానికి వారినే ఆశ్రయించండి. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం నిండి అపారంగా అనంతంగా నిరంతరం అభిన్నంగా ఉన్న పరబ్రహ్మ మూర్తి బాబా. కలియుగం కలియుగం యొక్క కాల వ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. రమారమి ఐదు వేల సంవత్సరాలు గడిచాక బాబా అవతరించారు.
బాబా జన్మించిన తేదీ తెలియకుండా ఏ ఆధారంతో నిశ్చయంగా ఇలా చెప్పగలరని శ్రోతలకు సంశయం కలుగుతుంది. శ్రద్ధగా వినండి. మరి బాబా షిరిడీ క్షేత్రంలో తమ నిర్ నిర్వాణం వరకు నివసించాలనే సంకల్పంతో అరవై సంవత్సరాల వరకు సన్యాస వృత్తిలో గడిపారు. పదహారు సంవత్సరాల వయసులో బాబా మొదట షిరిడీలో ప్రకటనమయ్యారు. మూడు సంవత్సరాలు అక్కడ ఉన్నారు. అక్కడ నుండి వారు ఎక్కడికి వెళ్ళారో కానీ దూరాన నైజాం రాజ్యంలో కనిపించారు. ఆ తరువాత పెళ్లి వారితో పాటు వచ్చి షిరిడీలోనే స్థిరంగా ఉండిపోయారు. ఇరవై సంవత్సరాల నుండి వయసు నుండి అరవై సంవత్సరాల వారు షిరిడీలోనే నివసించినది అందరికీ అవగతమే. శకా సంవత్సరం పద్దెనిమిది వందల నలభై పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేను ఆశ్వేజ శుద్ధ దశమి రోజున విజయదశమి సుముహూర్తాన బాబా తమ నిజధామానికి చేరుకున్నారు. ఈ విధముగా ఎనభై సంవత్సరాల బాబా ఆయుర్దాయాన్ని బట్టి వారు సుమారుగా శకా సంవత్సరం పద్దెనిమిది పదిహేడు వందల అరవైలో జన్మించారని నిర్ణయం నిర్ణయించవచ్చు. కాలగమనాన్ని త్రొక్కి పట్టి ఉంచే మహాత్ముల ఆయుర్దాయాన్ని ఎప్పుడైనా నిశ్చయంగా చెప్పగలరా? ఇది కష్టసాధ్యమైన పని. ఫ్రెండ్స్, ఇంతటితో బాబావారి ప్రేమ అమృతాన్ని రేపు మరలా కలుసుకునేంతవరకు ఆఫ్ చేసి ఉంచుదామండి. మనం రేపు కలుసుకునేంత వరకు సర్వే జనా సుఖినో భవంతు.